Hi, welcome to my video. నేను రైతుపై కొన్ని పద్యాలు రాశాను. అందులో ఒక పద్యాన్ని ఈ వీడియోలో మీకు వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పద్యం ఉత్పలమాల వృత్తంలో రాశాను, వినండి. వేకువజాములేచి వేకువజాములేచి వరి వేసిన మళ్లకు నీరుద్రాపున్, ఏ చీకటి మాటునో గృహము చేరును, కాల్చిన రొట్టెలంతినున్ ఆకలియున్నచో తినును, అంతియగాని మరేది ముట్టడు, ఏ లోకమెరుంగడు, ఇంట పశులున్ననవే తన లోకమై చనున్, ఇంట పశులున్న అవే తన లోకమై చనున్, రైతు ఏ లోకమెరుంగడు. హా హా. Thank you.